congress పార్టీ ఈ దేశంలో ఏడ కూడా ఐదేళ్లు పాలన చేయలే. మొన్న రాజస్థాన్లో గెలిచిండ్రు, ఐదేండ్లకే ఇంటికి పోయిండ్రు. ఛత్తీస్గఢ్లో గెలిచిండ్రు, ఐదేండ్లకే ఇంటికి పోయిండ్రు. రేపు కూడా తప్పకుండా మనమే గెలుస్తాం. ఇక్కడ ప్రజల్లో ఆలోచన ఉన్నది, మనం ఎంత మంచిగా చేసినాం పటాన్ చెరువులా. అరే అమీన్పూర్లా ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ లో తాగడానికి నీళ్లు దొరకక మంచినీళ్ళ బిందెలు పట్టుకొని మా అక్క చెల్లెలు కొట్లాడుతుండే. ఇవాళ అమీన్పూర్ గాని, బొల్లారం గాని, మా తెల్లాపూర్ గాని, ఇవాళ పటాన్ చెరువు పట్టణంలో గాని ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీళ్లిచ్చి అక్క చెల్లెల కష్టాలు తీర్చింది మన బీఆర్ఎస్ పార్టీ కాదా? కరెంటు కష్టాలు తీర్చినాం, నీళ్ల కష్టాలు తీర్చినాం, మంచి మార్కెట్లు కట్టినాం, మంచి రోడ్లు వేసినాం. ఎమ్మెల్యే గారు రాత్రింబవళ్ళు కష్టపడ్డాడు. ఆయన నిరంతరం ఎప్పుడొచ్చినా పటాన్ చెరువుకు ఇది కావాలి అది కావాలని కొట్లాడి ఇలా ఆర్డీఓ ఆఫీస్ కానీ, సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ, కొత్త మండలాలు కానీ, ఇట్లా ఎన్నో మంచి విషయాలు మనం చేసుకున్నాం. ఇంకా కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మనం ప్రజల పక్షాన కొట్లాడదాం. మీరు బాగా పనిచేయండి, యాక్టివ్గా క్రియాశీలకంగా ఉండండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. అన్ని రకాలుగా మేం మీకు అండగా ఉంటాం. మనం ఎందుకంటే ఎంపీ కూడా గెలవడం చాలా ముఖ్యం. వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు ఎంపీ గెలిచిండ్రు బండి సంజయ్ గారు, ఒక్క రూపాయి తెచ్చిండా కరీంనగర్కు? లేదు. అరవింద్ గారు గెలిచిండ్రు దొంగ బాండ్ పేపర్ రాసి, అయిందా ఏమన్నా? అంటే ఇవాళ బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు గెలిచినా తెలంగాణకు మేలు జరగదు. తెలంగాణ హక్కులు కాపాడాలన్నా, తెలంగాణ గలం గల్లీలో ఢిల్లీలో వినిపించాలన్నా బీఆర్ఎస్ పార్టీ ఎంపీలే గెలవాలి, బీఆర్ఎస్ గెలిస్తేనే మేలవుతుందని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ అది ఢిల్లీలో అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు, మనం దానికి ఓటేసినా ఉపయోగం లేదు. వాళ్ళు చెప్పిన నాలుగు వందల ఇరవై హామీలను అమలు చేయించాలంటే, మాట తప్పిన కాంగ్రెస్ మెడలు వంచాలంటే బీఆర్ఎస్ పార్టీ గెలవాలనేటువంటి విషయాన్ని మనం గట్టిగా ప్రజల్లోకి తీసుకుపోవాలి. వాళ్ళు ఇప్పటికే అనేక విషయాల్లో మాట తప్పిండ్రు, వాళ్ళు ఇచ్చిన డేట్లోగా వాళ్ళు చేయలేకపోయిండ్రు. అవన్నీ కూడా మేము పోరాడతాం, గట్టిగా కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తెస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతామని చెప్పి ప్రజల్లో చైతన్యం తెచ్చే విధంగా ప్రజల్లో మనం ఎడ్యుకేట్ చేయాలి. మీరు ఎక్కడ కూర్చున్నా, ఫంక్షన్లలో, కార్యక్రమాల్లో ఎక్కడ కూర్చున్నా చర్చ పెట్టండి. ఇక రాముడు గురించి చెప్తారు, రాముడు మనందరి దేవుడు, మనం కూడా మొక్తం పొద్దున్న లేస్తే. రాముడు అంటే అందరికీ గౌరవమే. కానీ ఇవాళ మీరు దాని పేరు మీద ఓట్లు అడిగితే హక్కు వాళ్ళకు ఉండదు. ఇవాళ పనిచేసే పార్టీ కావాలి, కష్ట సుఖాల్లో మనకు అందుబాటులో ఉండే నాయకులు కావాలి మనకు. ఇవాళ మన మైపాలన గుళ్ళు కట్టలేదా? ఓ ఒక వంద ఎనభై గుళ్ళు కట్టించిండు ఒక పటాన్ చెరువు కాన్స్టిట్యున్సీలో.
నూట ఎనభై గుళ్ళు కట్టించిండు. మన కేసీఆర్ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గుడి కట్టించిండు. మనమేమన్నా గుళ్ళను దేవుణ్ణి రాజకీయం చేసినామా? రాజకీయాల కోసం మనం ప్రచారం చేసినామా? దేవుడు అందరి వాడు, దేవుడు అందరి వాడు, అన్ని పార్టీలకు దేవుడే ఒకడే. ఏ పార్టీ నువ్వు ఏ పార్టీలో ఉన్నా రాముడు అందరి వాడు. అందరము రాముణ్ణి మనం ప్రార్థిస్తాం. రాముడంటే మనందరికీ ప్రేమ, గౌరవం. అందువల్ల దాన్ని రాజకీయాలకు వాట్లా వాడుకునే హక్కు కూడా బీజేపీకి లేదు. ఎందుకంటే వాళ్ళకి చెప్పుకోవడానికి ఏం లేదు. ఇగో మేము పేదలకు ఇది చేసినాం, కార్మికులకు ఇది చేసినాం, రైతులకు ఇది చేసినాం, మహిళలకు ఇది చేసినాం అని చెప్పుకోవడానికి ఒక నినాదం లేదు కనుక ఇవాళ వాళ్ళు దేవుణ్ణి కూడా రాజకీయాలకు వాడుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో మనము ప్రజల్లో అన్ని విషయాలు చెప్పాలి. ఈ పటాన్చెరు కానీ మన మెదక్ అభివృద్ధిలో ముందుకు సాగాలంటే గులాబీ జెండా ఎగరాలనేటువంటి విషయాన్ని దయచేసి కార్యకర్తలు ప్రతిరోజు, అది పార్టీ కార్యక్రమం కావాల్సిన అవసరం లేదు, మీ గల్లీలో కానీ మీ పండ మీ యొక్క మీటింగ్లలో కానీ మీ మీ ప్రాంతంలో ఎక్కడికక్కడ ప్రజల మధ్య చర్చ పెడుతూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.